అలా చూపిస్తున్నాను. ఏమిటది గుర్తొచ్చిందా? పొద్దున్న మంచి ఎండలో బయలుదేరాం, రాధాకుండ్ ముఖద్వారం. అప్పుడు మొదలుపెట్టాం ఉదయం పది, ఇప్పుడు పదకొండున్నర అయిందా? టైం చూడు, టైం చూడు నాన్న.
పదకొండున్నర ఎగ్జాక్ట్లీ.
అబ్బా పదకొండు, ఇందాక నువ్వు పదకొండు ఎనిమిది అన్నావు, పదకొండు ఇరవై ఎనిమిది మధ్యలో మాల కొనుక్కున్నాం మనం. సో రాధారాణి యొక్క కృప లేకపోతే ఇరవై ఒక్క కిలోమీటర్లు నడిచాం కదా, గ్యాప్ అంటే మధ్యలో మనం బ్రేక్ తీసుకున్నాం. రాధే రాధే. సో కాళ్ళు కాళ్ళు పుండైపోయినాయి, కానీ మనస్సు నిండుగా అయిందిగా, అవునా?
తృప్తి వచ్చింది.
తృప్తి కదా. చక్కగా మనం పదకొండున్నర కల్లా వచ్చాం. లాస్ట్ టైం అయితే చలి రెండు మూడు అయిపోయింది. బట్ గుర్తుపెట్టుకోండి, ఈ కష్టాన్ని స్వీకరించండి ఇష్టంగా, భగవంతుడికి ఇష్టలు అవుతాం మనం. నాన్న ఒక ప్రణామం చేసేసి రాధాకుండ నీళ్ళు జరుపుకుని మనం వెళ్ళిపోదాం. శ్రీమతి రాధారాణికి, బృందావన విహారీ లాలికి, గోవర్ధన పరిక్రమకి.
జై. జై. జై.
హే కృష్ణ కరుణా సింధో దీనబంధో జగత్పతే గోపేశ గోపికాంత రాధాకాంత నమోస్తుతే. తప్తకాంచన గౌరాంగి రాధే వాంఛ తప్తకాంచన గౌరాంగి రాధే వృందావనేశ్వరి వృషభానుసుతే దేవి ప్రణమామి హరిప్రియ. శ్రీమతి రాధారాణికి, రాధాకుండ
జై.
पति पतामन की
శ్యామకుండకి,
జై.
जय, पति पतामन की जय।
పతిత పావన శ్రీమతి రాధారాణికి.
प्रभुपा प्रभुपा
ప్రభుపాద్ ప్రభుపాద్. నాన్న మనం అప్పుడు ఎండలో రాధాకుండని చూసాం కదా,
అవును.
ఇప్పుడు చూడండి చీకటి.
प्रभुपा प्रभुपा।
ఈ రాధాకుండ చాలా గొప్పది, ఎంత చెప్పినా తనివి తీరినటువంటి చరిత్ర కలిగింది. అందుకని చదవాలి నాన్న. రెండే మార్గాలు నాన్న, హృదయంలో మార్పు రావాలి, ఈ శరీరం మళ్ళీ పొందకూడదంటే బాగా వినండి, బాగా చదవండి. మన పూర్వీకులు ఎంతో ఇచ్చారు. శ్రీమతి రాధారాణికి, శ్రీ రాధకుండ శ్యామకుండ గిరిరాజ్ గోవర్ధన భగవానికి, పతిత పావన శ్రీల ప్రభుపాదకి.
జై. జై. జై.
మళ్ళీ మళ్ళీ ఈ రాధాకుండను దర్శించాలి, స్పర్శించాలి, సేవించాలి. మళ్ళీ మళ్ళీ ఈ దేహం పొందకుండా మోహం పోయి దివ్యాద్ వృందారణ్యకల్పద్రుమదౌ శ్రీమద్రత్నాగార సింహాసనస్థౌ శ్రీల రాధా గోవిందదేవౌ ప్రేష్ఠాలభిశ్రేయమానౌ స్మరామి.
ప్రణామం.
ఇటు జరిగిన పడిపోతావు.
దివ్యాద్ వృందారణ్య కల్పద్రుమదౌ అంటే చాలా దివ్యమైనటువంటి ఈ వృందారణ్యం. మనం ఈ రాధాకుండ మా ఈ రాధాకుండ దగ్గర మన పరిక్రమ మొదలుపెట్టాం. మళ్ళీ రాధాకుండ దగ్గర ఈ పరిక్రమ మనం ముగిస్తున్నాం. దివ్యాది వృందారణ్య కల్పద్రుమదౌ అంటే ఈ దివ్యమైన వృందారణ్యం, ఈ బృందావనం అనే అరణ్యంలో శ్రీమద్ రత్నాగార సింహాసనస్థ, రత్నాలతో కూడిన సింహాసనం మీద కూర్చున్న శ్రీల రాధా గోవిందదేవో ప్రేష్టాలభి శ్రేయమానవ స్మరామి. ఆ సింహాసనం, రత్నాల సింహాసనం మీద కూర్చున్న ఆ రాధా గోవిందుని నేను స్మరామి, స్మరిస్తున్నాను. కాబట్టి ఏదో ఇప్పుడు ఇక్కడ ఉన్నాం కాబట్టి స్మరించడం కాదు, ఎప్పుడు ఎప్పుడు మనస్సులో ఎప్పుడు రాధే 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 హే రాధే వ్రజ దేవికే చలలితే హే నంద సునో కుత అని షడ్గోస్వాముల అంత గొప్పవాళ్ళు మనం కాదు, కానీ ఆ వాళ్ళని ఆదర్శంగా తీసుకుని ఆ స్మరణ చేస్తూ రాధారాణి యొక్క కృపను అర్థిద్దాం. శ్రీమతి రాధారాణికి, బరసానే వాళ్ళకి, వృషభాను నందినికి, కీర్తిదా సుందరికి, రాధకుండ శ్యామకుండ గిరిరాజ్ గోవర్ధన్ భగవానికి, గోవర్ధన పరిక్రమకి నమా ఓం విష్ణుపాదాయ కృష్ణ ప్రేష్టాయ భూతలే శ్రీమతే భక్తి వేదాంత స్వామిని నామినే.
జై. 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 కృష్ణ శ్రేష్ట.
నమస్తే సారస్వతే దేవే గౌరవాణి ప్రచారిణే నిర్విశేష శూన్యవాది పాశ్చాత్య దేశతారిణే. నమా ఓం విష్ణుపాదాయ కృష్ణ ప్రేష్టాయ భూతలే శ్రీమతే భక్తి శ్రీమతే జయపతాక స్వామిని నామినే. నమాచార్య పాదాయ నతాయ కృపప్రదాయనే గౌరకాత దామదానాంతారిణే. నమా ఓం విష్ణుపాదాయ కృష్ణ ప్రేష్టాయ భూతలే శ్రీమతే భక్తి వేదాంత నారాయణ గోస్వామిని నామినే. నమా ఓం విష్ణుపాదాయ కృష్ణ ప్రేష్టాయ భూతలే శ్రీమతే భక్తి శ్రీమద్ భక్తి వైభవ పురి గోస్వామి నామినే. నమా ఓం విష్ణుపాదాయ కృష్ణ ప్రేష్టాయ భూతలే శ్రీమతే గోపాలకృష్ణ గోస్వామి నామినే. నమా ఓం విష్ణుపాదాయ కృష్ణ ప్రేష్టాయ భూతలే శ్రీమతే భక్తి స్వరూప దామోదర గోస్వామి నామినే. జయ శ్రీ కృష్ణ చైతన్య ప్రభు నిత్యానంద శ్రీ అద్వైత గదాధర శ్రీవాసాది గౌర భక్త వృందకి జయ. వాంఛాకల్పతరుభ్యశ్చ కృపా సింధుభ్యః పతితానాం పావనేభ్యో వైష్ణవేభ్యో నమో నమః. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. జగద్గురు శ్రీల ప్రభుపాద కీ, శ్రీ రాధకుండ శ్యామకుండ గిరిరాజ్ గోవర్ధన్ భగవాన్ కీ, కళ్యాణ్ సంకీర్తన కీ.
జై. జై. జై.
గుర్తుపెట్టుకోండి, వైష్ణవుల యొక్క కృప లేకపోతే, భాగవతోత్తముల యొక్క దయ లేకపోతే, గురువుల యొక్క ఆచార్యుల యొక్క అనుగ్రహం లేకపోతే మనం ఇక్కడికి రాలేము, ఇలాంటివి ఏమీ చేయలేము. లేకపోతే మామూలుగా ఇరవై మెట్లు ఎక్కరా అంటే ఎక్కలేం కదా. మరి ఇరవై ఒక్క కిలోమీటర్లు ఎలా తిరిగేవురా? నీది కాదు, నీ వల్ల కాదు, ఇదంతా గురువుల ఆచార్యుల పెద్దల అనుగ్రహం, రాధారాణి కృప. ఇది మళ్ళీ మళ్ళీ పొందాలి శ్రీమతి రాధారాణికి.
జై.
Thank you very much. రండి వెళ్ళిపో.